తగ్గును.
దసరా పండగ సందర్భంగా ఈరోజు మా నల్లపరెడ్డిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ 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 సుంకల పరమేశ్వరి అమ్మవారి మీద పాటలు పాడేదానికి, అంటే భక్తి గీతాలు ఆలపించేదానికి మా శ్రీరామ భజన సంఘం సభ్యులైన భజన భాస్కర్ గారు అలాగే శ్రీరాములు గారు మా సుంకులమ్మపేట అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. వారు రావడంతోనే మేము చిన్న కోరిక అడిగాం, అమ్మవారి మీద నాలుగు భక్తి గీతాలు పాడమని అడగంగానే వారు ఇక్కడ భక్తి గీతాలు ఆలపించేదానికి రావడం జరిగింది. నా Sai Bhavana YouTube channel ద్వారా ఈ కార్యక్రమాన్ని మీకు చూపించేదానికి నేను వీడియో తీయడం జరుగుతుంది. నా యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియోలు మీకు చూపిస్తాను. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ నన్ను ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. జై సుంకులమ్మ తల్లికి జై, జై సుంకులమ్మ తల్లికి జై, జై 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 శ్రీ సుంకుల పరమేశ్వరి అమ్మవారికి జై.
జై. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
విఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్థం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే
శ్రీ గురువే నమః.
శ్రీ గురవే నమః.
తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతన్బూనితి నీవు నా ఇలంబందున నిలచి దృంభనముగా నొద్దుల్ను శబ్దములు శ్రోభిల్లన్ బల్కునాదు వాక్కులన్ సంప్రేతింజయ జగన్మోహిని కులాభ్యాసిని సరస్వతి భగవతి పార్వతీ పూర్ణేర్దపిమాననం.
వేదముక్కులతోడ వేద ఘోషలతోడ విలసిల్లినట్టిది వేద భూమి. రతనాల రాసులను రమణీయ శోభతో ప్రసవించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి. విజయలక్ష్మిని గాన ఆ ఆ విజయలక్ష్మిని గన్న వీరులందరి తోడ వెలుగొందినట్టిది వీరభూమి. నిఖిల విఖ్యాత కళలకు నిలయ భూమి. అట్టి సద్భూమిలో హృదయంబు వందమమ్ము పుట్టించితివి. సదృణంబు తీర్ప వందనములు చేతుమో భరతమాత. ఆ ఆ ఆ ఆ జై మన భరతమాతకి జై మన భరతమాతకి జై మన భరతమాతకి.
జై. జై. జై.